ఒక ఆడపిల్ల వెళ్ళి నేను ఇట్లా మోసపోయాను అనంటే ఇది మరి మా దౌర్భాగ్యమో, మరి ఈ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యమో, లేకపోతే పోలీసు వారికి ఆడపిల్లల పట్ల ఉన్న కోపమో తెలియడం లేదు. ఒక్క కేసు కూడా రిజిస్టర్ అయ్యి ఎఫ్ఐఆర్ అవ్వడం లేదు. ఒక్క ఆడదాన్ని ఆదుకోండి సార్, ఇలాంటి ఆడవాళ్ళని మీరు ఆదుకోండి.
హలో హలో భాస్కర్ ఫోన్ ఎత్తిండు కానీ సౌండ్ లేకుండా పెట్టేసి కట్ చేసేసి.
వాళ్ళకి ఫోన్ చేశారా? అది సంగతి.
ఇప్పుడు పోలీసుల దగ్గరికి నువ్వు వెళ్తే ఏం చేసినారమ్మా? కంప్లైంట్ ఇస్తే ఏ విధంగా?
కంప్లైంట్ ఇచ్చిన సార్ నేను. కంప్లైంట్ ఇచ్చినప్పుడు పిలిపించిండ్రు. పిలిపించి 420 అది మామూలు చీటింగ్ కేసు వేసిండ్రు. వేసి నాకు సఖి సెంటర్కి పంపిండ్రు. నేను అందరు ఉండి నేను ఎందుకు మీ దగ్గర ఉంటా, ఉండను మేడం, నేను సార్ వాళ్ళ దగ్గర వెళ్ళి నాకు ఏదైనా చేయండి సార్.
కేసు కట్టిర్రా? కేసు కట్టిర్రు కదా?
420 కట్టిండ్రు సార్.
కట్టిర్రా?
నీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయమ్మా, నువ్వు ఎందుకు నీకు పెళ్ళి అయినట్టు లేదు ఏం లేదు. నేను ఆల్రెడీ ఫోటోలు చూపించిన అని నాకేం జరిగినాయో మంచి చెడు అనే ఫోటోలు నేను రమాదేవి మేడం అనే పవన్ సార్ అనే వాళ్ళకి చూపించిన, పాత ఎస్ఐ సార్కి. అవి వాళ్ళు చూసిండ్రు. అయినా కూడా సరే స్టేషన్కి ఎక్కడ వెళ్ళాలో నాకు తెలియట్లేదు సార్. ఇక దగ్గరలో పోలీస్ స్టేషన్ ఉంది, నాకు ఏ కష్టం వచ్చినా మేము ఎన్ని రోజులు ఉపవాసం ఉంటాం సార్, వాళ్ళ వీళ్ళ దగ్గర అడుక్కొని తిందాం అనేసి నేను ఊకే పోలీస్ స్టేషన్కి వెళ్ళిన. ఊకే ఎట్లా వెళ్తుంది నీ కూతురు అనేసి మా వాళ్ళ మీద పడ్డాడు. అంటే మా అమ్మ వాళ్ళ మీద, ఊర్లోనే ఉంటారు కదా, వాళ్ళ ఇంటి ముందు వెళ్ళి రాళ్ళు ఇసురడం, కొట్టడం, నీ కూతుర్ని కూడా నేను కొడుకు కనిచ్చిన కదా, నువ్వు కూడా రా, నిన్ను కూడా కొడుకు కనిస్తా మా అమ్మని.
కామాంధుడు అనడానికి వీడు
పర్ఫెక్ట్.
వాళ్ళని టార్చర్ పెడుతుంటే నేనే అన్నా, నా బాధ మా వాళ్ళ బాధ చూడలేక ఏమైనా కోపం ఉంటే నా మీద, నేను నీకు కనెక్ట్ అయినా నువ్వు నాకున్నావు, నీ మీద నా కోపం, నా మీద నీ కోపం. మా ఫ్యామిలీ వాళ్ళు ఏం చేసిండ్రు, అమాయకులు, పొలం తప్ప వేరే ప్రపంచమే లేదు, వాళ్ళ మీద ఎందుకు పోతావు, ఏదైనా ఉంటే నాతో ఆడు నువ్వు ఆట అనేసి నేను.
నిమిషం అమ్మ, సర్పంచ్ గారు ఫోన్ చేశారు, మాట్లాడుతాం.
మేడం గారు నమస్తే అండి.
నమస్తే అండి. మొదటి నుంచి ఈ అమ్మాయి స్టోరీ మీకు తెలుసు, ఏం జరిగిందనేది.
తెలుసు తెలుసు మేడం, తెలుసు తెలుసు మేడం.
ఓకే సరే, జరిగిందంతా తెలుసు. ఇప్పుడు మీరేమంటున్నారు? ఆ అమ్మాయి కొన్ని ఎలిగేషన్స్ చేస్తుంది, మీరు కాదు అంటున్నారు. సరే, మేము మిమ్మల్నే నమ్ముతాం. ఇప్పుడు ఆ అమ్మాయికి ఒక సంవత్సరంలో 4 అబార్షన్లు చేయించాడు. ఆ పంచాయతీ జరిగినప్పుడు ఊరు మొత్తం తెలిసి ఉండుంటది, 100 దెబ్బలు బెల్ట్ దెబ్బలు కొట్టాడు. ఒక 14 ఏళ్ల ఆడపిల్ల 100 బెల్ట్ దెబ్బలు భరించినా మీ ఊరు కేవలము 1,00,000 రూపాయలు పెనాల్టీ వేసింది. ఓకే రైట్, మంచి పనే చేసింది సార్. మంచి పని చేసిన తరువాత అతను ఆ అమ్మాయి జీవితాన్ని మళ్ళీ స్పాయిల్ చేశాడు, కాపురం చేసుకోనివ్వకుండా. అది మీకు తెలియదు అనేది మాత్రం మీరు చెప్పకండి.
అయితే మేడం,
ఓకే,
అయితే ఆయన ఏమంటుండంటే నేను అమ్మాయి నేనే గీలక నేనే
పెళ్లి కాలేదా? పెళ్లి అయ్యి సంసారం ఉన్న మనిషి ఆ అమ్మాయి వచ్చి గెలికి మీద పడితే వీడు ఎట్లా పోయినాడు?
అది వాస్తవం మేడం, అది పోవద్దు మేడం.
అది చెప్పండి మీరు.
అక్క మరి ఇట్లా పరిస్థితి, నువ్వు కడుపుతో ఉన్నావు కదా, ఇది కరెక్ట్ కాదు, నువ్వు అబార్షన్ చేపించుకోమ్మా, వాడు నీకు సాధుడు ఏం చేయడంటే ఈ అమ్మాయి కొంచెం మాట వినలే మేడం. అప్పటి నుంచి కాడ నుంచి ఒక బాబు పుట్టిండు. అప్పటి నుంచి సరే పుట్టిన కాడ నుంచి సరే అప్పుడు అమ్మాయి కూడా పోరాడిండు, అబ్బాయి పోయిండు మేడం.
సార్ ఒక్క మాట, మీ మాటకు అడ్డొస్తున్నానని కాదు.
లేదు లేదు
4 అబార్షన్లు అయినటువంటి ఆ కడుపు కోత మళ్ళీ 5వ అబార్షన్ మీరు చేయించుకోమన్నారంటే ఆ పిల్ల మనిషా ఇంకేమన్నానా అండి?
మేడం, అంటే వాడు చూసుకోలేడు కదా మేడం, నాకు తెలుసు అది.
వాడు చూసుకోడు సార్, కానీ దాష్టీకం అయితే జరిగింది కదా. మీ భార్య కూడా మాట్లాడుతుందంట, మా మగోడు 100 చేస్తాడు, నువ్వే వత్తువే, అదే ఇదే. ఒక ఆడది మాట్లాడొచ్చునా అండి?
లేదు లేదు మేడం, లేదు లేదు లేదు. అంటే మేడం ఏంటంటే మా భార్య అంటే ఒకటే కులం కదా, ఒకటే జాతి కదా, మేము ఒకటే పాలు కదా, ఇలాంటి చేయడం తప్పు.
మరి వాణ్ణి గల్లా చొక్కా పట్టుకొని లాక్కొని వచ్చి ఏందిరా ఒక ఆడపిల్లని ఇట్లా చేస్తున్నావని చెప్పులతో కొట్టద్దా?
అవునా? అంటే ఐసు కూడా మేము మాట్లాడాం మేడం.
ఏం సార్ అన్ని ఆడపిల్లకే చెప్పేస్తారా? మగాడిని కరెక్ట్ చెయ్యరా?
మేడం మేడం ఐసు కూడా మేము మాట్లాడాం మేడం, ఐసు కూడా మాట్లాడాం మేడం.
ఒక్క మగాడిని కరెక్ట్ చేస్తే అందరు ఆడపిల్లలు తిన్నగా ఉంటారు సార్.